హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే epfo పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థల్లో ఒకటి. సంఘటిత రంగంలోని ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్స్, పెన్షన్ పథకాల నిర్వహణ బాధ్యతను చూస్తుంది. అంతేకాకుండా ఈపీఎఫ్ఓలో చేరిన ఉద్యోగులకు ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం కింద ఏడు లక్షల వరకు జీవిత బీమా కవరేజీ అందిస్తుంది. ఇందుకోసం ఉద్యోగులు ప్రీమియం కూడా చెల్లించాల్సిన పని లేదు. ఇది విలువైన ఆర్థిక రక్షణ అయినప్పటికీ చాలామంది ఉద్యోగులకు దీని గురించి తెలియదు. Employees Provident Fund and Miscellaneous Provisions Act పంతొమ్మిది వందల యాభై రెండు కింద ఈడిఎల్ఐ స్కీమ్ పనిచేస్తుంది. ఇది సంఘటిత రంగంలోని ఉద్యోగులకు జీవిత బీమా కవరేజీని నిర్ధారిస్తుంది. బీమా ప్రీమియం నామమాత్రంగా ఉంటుంది. ప్రతి ఉద్యోగికి నెలకు గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయలు ఛార్జీ ఉంటుంది. ఇది కూడా ఉద్యోగి చెల్లించనక్కర్లేదు. వారు పనిచేసే యాజమాన్యాలే దీన్ని భరిస్తాయి. ఈడిఎల్ఐ స్కీమ్ ప్రత్యేకతలు: ఒక ఉద్యోగి తన సర్వీస్ కాలంలో మరణిస్తే అతని చట్టబద్ధమైన నామినీ లేదా వారసులు బీమా సొమ్మును పొందటానికి అర్హులు. ప్రస్తుతం ఈ పథకం కింద కనీసం రెండు పాయింట్ ఐదు లక్షలు, గరిష్టంగా ఏడు లక్షలు మరణించిన ఉద్యోగి కుటుంబానికి చెల్లిస్తారు. గత పన్నెండు నెలల్లో ఉద్యోగి సగటు నెలవారీ జీతం ఆధారంగా తుది మొత్తాన్ని లెక్కిస్తారు. ఈపీఎఫ్ సభ్యులందరూ ఆటోమేటిక్గా ఈడిఎల్ఐ పథకానికి అర్హులవుతారు. మొత్తం ప్రీమియంను యాజమాన్యం భరిస్తుంది కాబట్టి ఉద్యోగులు ఎటువంటి అదనపు కంట్రిబ్యూషన్లు చేయాల్సిన అవసరం లేదు. ప్రీమియంను ఉద్యోగి ప్రాథమిక నెలవారీ వేతనంలో సున్నా పాయింట్ ఐదు శాతంగా లెక్కిస్తారు. ముఖ్యంగా ఈ బీమా కవరేజీ స్వతంత్రంగా ఉంటుంది. అంటే ఉద్యోగి కలిగి ఉన్న ఇతర వ్యక్తిగత బీమా పాలసీలతో ఎటువంటి సంబంధం లేకుండా ఇది అమలవుతుంది. గతంలో ఈడిఎల్ఐ స్కీమ్ కింద గరిష్టంగా ఆరు లక్షల బీమా చెల్లింపు ఉండేది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఈ మొత్తాన్ని సవరించి కనీస చెల్లింపును రెండు పాయింట్ ఐదు లక్షలకు, గరిష్టంగా ఏడు లక్షలకు పెంచింది. ఉద్యోగుల అకాల మరణం సంభవిస్తే వారి కుటుంబాలకు మరింత ఆర్థిక భద్రత కల్పించడమే ఈ పెంపు లక్ష్యం. క్లెయిమ్ను ఎలా ఫైల్ చేయాలి? ఈడిఎల్ఐ స్కీమ్ కింద బీమా మొత్తాన్ని క్లెయిమ్ చేయడానికి నామినీలు లేదా చట్టబద్ధమైన వారసులు ఫారం ఐదు ఐఎఫ్తో పాటు ఉద్యోగి మరణ ధృవీకరణ పత్రం, నామినేషన్ రుజువు వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. పూర్తి చేసిన క్లెయిమ్ ఫారం సపోర్టింగ్ డాక్యుమెంట్లతో పాటు సంబంధిత epfo కార్యాలయంలో సమర్పించాలి.